అవగాహన ఉండొచ్చు. కానీ దేవుని బిడలంగా మనము సిలువను చూసినప్పుడు, సిలువను జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు మొట్టమొదటిగా గుర్తు రావాల్సింది ఏంటంటే దేవుని ప్రేమ. ఈ లోకంలో ప్రేమలు మనం గమనించినప్పుడు ప్రేమలు చాలా లెవెల్స్లో ఉంటాయండి. There are different levels of love. పై పైన ప్రేమించడం, లోతుగా డీపెస్ట్ లవ్, గ్రేటెస్ట్ లవ్. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమను నిర్వచించాలంటే ఆయన ప్రేమ నిర్వచించడానికి అఫ్ కోర్స్ మాటలు, పదాలు, వొకాబ్యులరీ సరిపోదు. అయితే దేవుని ప్రేమ ఖచ్చితంగా అత్యంత లోతైన ప్రేమ, అత్యంత గొప్ప ప్రేమ, అత్యంత స్వచ్ఛమైన ప్రేమ, అత్యంత విలువైన ప్రేమ అని ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ప్రేమించారు? How did Jesus love? ఆయన ప్రేమ ఎలాంటి ప్రేమ అని మనం అర్థం చేసుకోవాలంటే యోహాను సువార్త 13వ అధ్యాయము మొదటి వచనంలో యేసయ్య ఎలా ప్రేమించారో ఆయన ప్రేమను గుర్చిన ఒక చక్కని మాట వ్రాయబడి ఉంటుంది. అందరం కలిసి చదువుకుందాం. యోహాను సువార్త 13వ అధ్యాయము మొదటి వచనం. తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు. Jesus loved his own to the end. ఈ మాట నిజంగా నాకు చాలా ఆశ్చర్యం కలిగించే మాట. తన వారిని ప్రేమించారు. తన వారిని ఎప్పటి వరకు ప్రేమించారంటే అంతము వరకు ప్రేమించారు అనే మాట. చూడండి, మనం కూడా ప్రేమిస్తూ ఉంటాం. కుటుంబాన్ని ప్రేమిస్తాం, స్నేహితులను ప్రేమిస్తూ ఉంటాము, తర్వాత మన తల్లిదండ్రులు ప్రేమిస్తూ ఉంటాం, మన కన్న బిడ్డలను ప్రేమిస్తూ ఉంటాం. మనం కూడా ప్రేమ అనేది మనం కూడా మన జీవితంలో వ్యక్తపరుస్తూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు తన వారిని ప్రేమించి అంతము వరకు ప్రేమించారు అనే మాట వ్రాయబడింది. మన ప్రేమలు ప్రారంభం ఈజీగా అయిపోతాయి, కానీ ఆ ప్రేమ అంతం వరకు కొనసాగడం చాలా కష్టం. ఎందుకంటే మన ప్రేమలో చాలా బ్రేక్స్ వచ్చేస్తాయి, మన ప్రేమలో చాలా గ్యాప్స్ వచ్చేస్తాయి, మన ప్రేమ కొన్నిసార్లు ఇంటరప్ట్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు అవతల వారి యొక్క ధోరణిని బట్టి, వారి ప్రవర్తనను బట్టి, వారు మనల్ని ట్రీట్ చేసే విధానాన్ని బట్టి కొన్నిసార్లు మనం అనుకుంటాం, నాలో ప్రారంభంలో అయితే ప్రేమ ఉంది వీరి మీద, but I don't think I can continue, ఇంకా వీరిని ప్రేమించటము అనవసరము అనిపించి కొన్నిసార్లు మన జీవితంలో ప్రేమను మనం విరమించుకొని ఆగిపోతూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు తన వారిని ప్రేమించి అంతము వరకు ప్రేమించారనే మాట ఎందుకు ఆశ్చర్యాన్ని నాకు కలిగించిందంటే, మనకైతే ఒక మనిషి ప్రవర్తనలో మార్పు వచ్చిన తర్వాత, ఒక సంఘటన జరిగిన తర్వాత, ఓహో ఇలా జరిగిందా, ఓహో వారు ఇలా అన్నారా, ఇలా చేశారా అని జరిగిన తర్వాత తెలుసుకొని ఆ పరిస్థితులను బట్టి మన ప్రేమ కూడా మారిపోతూ ఉంటుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దేవాతి దేవుడు, మానవ రూపంలో ఈ లోకానికి దిగి వచ్చారు. ఆయన దేవుడు కాబట్టి ఆయనకి ఎండింగ్ అంతా తెలుసండి. ఏ మనిషి దేవుని విషయంలో ఎలా ప్రవర్తిస్తారు, ఆయన ఎన్నుకున్న 12 మంది శిష్యులలో వారి యొక్క ప్రవర్తనలో, వారి యొక్క ప్రేమలో దేవుని పట్ల ఎలాంటి మార్పులు వస్తాయి, అవన్నీ ఆయనకి ముందే తెలుసు. ముందే తెలిసి ఉండి ఒక మాట ఉంటుంది ఏమనంటే, God knows the end from the beginning. మనకు జరిగిన తర్వాత కానీ ఓహో ఇలా జరిగిందా అని మనం భావిస్తాం. కానీ దేవాది దేవునికి ప్రతి మనిషి యొక్క అంతము తెలుసు, ప్రతి సందర్భం యొక్క పరిస్థితి యొక్క ముగింపు ఎలా ఉంటుందో దేవునికి ఆల్రెడీ తెలుసు. Even though Jesus knew the future, భవిష్యత్తులో తన వారు ఎలా ప్రవర్తించబోతున్నారు, తన పట్ల ఎలా వ్యవహరించబోతున్నారు అంత తెలిసినప్పటికీ సమస్తము ఎరిగిన వానిగా యేసుక్రీస్తు ప్రభువారు తన వారిని అంతము వరకు ప్రేమించారు. కొన్ని ప్రాముఖ్యమైన వ్యక్తుల జీవితాలలో నుండి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకొని ఆ తర్వాత ఆఖరుగా దేవుడు మన నుండి కోరుకుంటున్నది ఏంటో కూడా మనం ధ్యానించుకొని ముగించుకుందాం. మొట్టమొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవాతి దేవునికి యేసుక్రీస్తు ప్రభువారికి అత్యంత ద్రోహం చేసిన వ్యక్తి ఎవరు అంటే మనందరికీ జ్ఞాపకం వచ్చేది ఇస్కరియోతు యూదా. అత్యంత సన్నిహితుడుగా నటిస్తూ అత్యంత సన్నిహితమైన బృందంలో ఆయన 12 మంది శిష్యులలో ఎంపిక చేయబడిన ఇస్కరియోతు యూదా అత్యంత ద్రోహ కార్యాన్ని యేసయ్యకు చేసినట్లుగా మనం గమనిస్తున్నాం. ఇప్పుడు ఇస్కరియోతు యూదా యేసయ్యను ఒక ముద్దు పెట్టి అప్పగించబోతున్నాడని ఆయనకు ముందే తెలుసు. అయితే యేసయ్య ఇస్కరియోతు యూదా ఆయనను అప్పగించడానికి వచ్చినప్పుడు ఇస్కరియోతు యూదాను ఏమని సంబోధించారో మత్తయి సువార్త 26వ అధ్యాయము 49-50 వచనాల్లో ఆ మాట ఉంటుంది, ఒకసారి చూడండి. వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. యేసు చెలికాడా నీవు చేయవచ్చినది చేయుమని ఆయనతో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి. ప్రేమలో మార్పు లేదు, పిలుపులో మార్పు లేదు, వైఖరిలో మార్పు లేదు. మనమైంటే ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క స్థానంలో ఇంకెవ్వరున్నా చాలా కోపం రావాలి, చాలా ఆవేశం రావాలి. ఇంత భయంకరమైన వ్యక్తివా నువ్వు, ఇంత అన్యాయం చేయడానికి నువ్వు ఒడిగడుతున్నావా, ఇంత అక్రమం చేస్తున్నావా అని మరొక విధంగా ఒకవేళ ఇస్కరియోతు యూదాతో మాట్లాడి ఉండేవారమేమో. కానీ యేసుక్రీస్తు ప్రభువారు, Jesus called him as friend. యూదా ఇస్కరియోతును యేసయ్య ఏమని పిలుస్తూ ఉన్నారండి? చెలికాడా. అంటే అర్థం ఏంటంటే నీ పట్ల నా ప్రేమ మారలేదయ్యా, నేను అనుకుంటాను that was a last chance that God gave Judas Iscariot. ఇస్కరియోత్ యూదాకు ఆ భయంకరమైన సమయంలో కూడా యేసే ఒక అవకాశం ఇచ్చారు. ఏమనంటే, నా ప్రేమ ఇంకా ఉంది, నువ్వు మారడానికి నేను కోరుకుంటున్నా. I want my love for you is still the same. నా ప్రేమ నీ పట్ల ఇంకా మార్పు లేనిది అని రుజువు చేయడానికేనేమో యేసుక్రీస్తు ప్రభువారు అంత ప్రేమగా ఆయన పిలిచినట్లుగా మనం గమనించగలం. రెండవదిగా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారికి సన్నిహితంగా ఉంటూ ఆయన ఏర్పరచుకున్న 12 మంది శిష్యులలో ముగ్గురు ఇంకా సన్నిహితులుగా ఉండేవారు. ఎందుకంటే కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో 12 మంది అందరినీ తీసుకొని వెళ్లకుండా ఒక ముగ్గురినే ఆయన పిలిచిన సందర్భంలో పేతురు, యాకోబు, యోహాను అనే ముగ్గురు శిష్యులను ఆయన వెంట పెట్టుకొని వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. సో పేతురు కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులలో ప్రధాన శిష్యుడుగా, he was a very enthusiastic person. అన్నిటికీ నేను ఉన్నాను, నేను ఉన్నాను అని ప్రతిదానికి ముందు మాట్లాడేవాడు. పేతురును దుడుకు పేతురు అని కూడా పిలుస్తూ ఉంటాం. పేతురు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో నేను ఎరుగను అని ముమ్మారు పేతురు బొంకిన సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆ పేతురుకు కూడా అవకాశం ఇచ్చారండి టు చేంజ్ his life. మనం గమనిస్తే ఇస్కరియోతు యూదా తప్పు చేశాడు, ఏడ్చాడు, కానీ యేసయ్య వద్దకు వచ్చి పశ్చాత్తాప పడలేకపోయాడు. తన జీవితాన్ని మరి ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకొని ముగించుకున్నాడు అర్ధాంతరంగా. కానీ పేతురు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పేతురు పశ్చాత్తాప పడ్డాడు, దేవునికి మళ్ళీ తన్ను తాను అప్పగించుకున్న తర్వాత ఇప్పుడు పునరుత్థానుడై తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు ప్రత్యక్షమైనప్పుడు మీకు సమాధానము కలుగునుగాక, పీస్ బీ టు you అనే మాట ఆయన పలికారండి. He greeted them peace. మీరు అంత భయంకరంగా ప్రవర్తించారు శిష్యులారా, సిలువ దగ్గర మీరు ఎవరూ లేరే, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారే. పేతురు నీతో పాటు నేను సిలువ వేయబడవలసి వచ్చినా నేను వస్తానన్నావు కదా పేతురు, నువ్వు కూడా కనబడలేదేంటయ్యా? ముమ్మారు నేను ఎరగనని నువ్వు ఎలా బొంకావు? ఏమీ మాట్లాడలేదు. కానీ తన శిష్యులకు పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమై మీకు సమాధానము కలుగును గాక అని చెప్తూ ఆ తర్వాత ఇంకొక appearance, another post resurrection appearance of Jesus Christ, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత మరి ఒక సందర్భంలో ఆయన తిబిరేయ సముద్ర తీరమునున్న ఆయన శిష్యులకు ప్రత్యక్షమైనప్పుడు యోహాను సువార్త 21వ అధ్యాయంలో యేసయ్య పేతురుతో one on one he was having a conversation. వ్యక్తిగతంగా పేతురును యేసే ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాడు. మన దేవుడు హీజ్ అ పర్సనల్ గాడ్. మనతో వ్యక్తిగతంగా ఆయన మాట్లాడతాడు. మనకున్న మానసిక సమస్యలను బట్టి, మనమున్న మానసిక స్థితిని బట్టి, మన హృదయంలో ఉన్న వేదనను బట్టి, మనలో ఉన్న కన్ఫ్యూజన్ని బట్టి చాలా వ్యక్తిగతంగా మనల్ని టచ్ చేసే దేవుడు అండి. మన